సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ గుండెతోటలో నీలిగోరింట. రచన ఏఎన్ జగన్నాథ శర్మ. మల్లెలోయలోని గిరిజనుల ఆచార సంప్రదాయాలను సచిత్ర వ్యాసంగా ప్రచురించేందుకు ఎడిటర్ గారు ఉత్సాహాన్ని కనపరిచి జర్నలిస్టు సుబ్బారావును నన్ను పిలిచి వివరంగా మాట్లాడారు. వారం కాదు, పది రోజులైనా ఉండండి, అక్కడి గిరిజనుల గురించి నాకు ఎక్స్క్లూజివ్ స్టోరీ కావాలి అన్నారు ఎడిటర్ గారు. సరేనన్నాము. ముందుగా సుబ్బారావును ప్రయాణమవమన్నాము. ఒకటి రెండు రోజుల్లో నేనక్కడికి వస్తానన్నాను. నేనొక్కడిని వెళ్ళి అక్కడేం చేస్తాను, ఫోటోగ్రాఫర్వి నువ్వు లేకుండా అన్నాడు సుబ్బారావు. అందాక సమాచారాన్ని సేకరిస్తుండు, త్వరగా రావాలి మరి అన్నాడు సుబ్బారావు. అలాగే నవ్వాను. లోయంతా తిరిగి తిరిగి ఎంతో ఫిల్మ్ని ఎక్స్పోజ్ చేయాల్సి ఉంటుంది, అలసిపోవలసి వస్తుంది. కొత్త ప్రదేశం ఒకటి, అక్కడ సరిగ్గా నిద్రపడుతుందో పట్టదో. అందుకని ఈ వారం పది రోజుల నిద్ర ఇక్కడే తీసేసి వెళ్దామని నిశ్చయించుకున్నాను. నలభై ఎనిమిది గంటల పాటు అవిరామంగా నిద్రించి తప్పనిసరై మల్లెలోయలోకి బయలుదేరాను. పార్వతీపురానికి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది మల్లెలోయ. పార్వతీపురం వరకు రైల్లో ప్రయాణించి అక్కడి నుంచి బస్సులో వెళ్ళానక్కడికి. లాడ్జీల గురించి వాకప్ చేశాను. లాడ్జీలు రెండంటే రెండే ఉన్నాయటక్కడ. ఆ రెండు టూరిస్టులతో ఎప్పుడు కిటకిటలాడుతుంటాయని తెలిసింది. సుబ్బారావు ఏ లాడ్జిలో ఉన్నాడో ఏమో. రెండు లాడ్జీలు తిరిగాను, ఎందులోనూ సుబ్బారావు లేడు. మరెక్కడ ఉన్నట్టు ఆలోచించసాగాను. ఎందుకైనా మంచిదని మళ్లీ బస్టాపుకు వచ్చి నిల్చున్నాను. పది నిమిషాల తర్వాత సుబ్బారావు కనిపించాడు. లాడ్జీలు రెండు ఫుల్, అందుకని లాడ్జింగ్ అండ్ బోర్డింగ్ అని బోర్డు లేని ఓ చిన్న లాడ్జిని కనుగొన్నాను. ఆరు గదుల కొంప పెట్టుకొని ఎవరో ప్రౌఢ లాడ్జిగా దాన్ని నడుపుతోంది. సౌకర్యాలన్నీ బాగానే ఉన్నాయి. ఈ విషయం నీకు తెలియక ఎక్కడ కంగారు పడతావోనని నిన్నటి నుంచి ప్రతి అరగంటకి బస్టాప్కు వచ్చి చూస్తున్నాను. పద పద అన్నాడు సుబ్బారావు. సన్న సన్నని కాలిబాటల గుండా సందుల గుండా నడిపించుకుని లాడ్జికి తీసుకుని వెళ్ళాడు. పర్వాలేదు, లాడ్జి బాగానే ఉంది. ఆకలి దంచేస్తుంది, ముందుగా టిఫిన్కి ఆర్డర్ ఇవ్వు అన్నాను.
పెసరట్టు ఉప్మా లాంటివన్నీ దొరుకుతాయని ఆశపడుతున్నావేమో. అటువంటి ఆశలేమీ పెట్టుకోకు. టిఫిన్ అంటే నాలుగైదు పనసతొనలు, ఓ గ్లాసుడు తేనె ఇస్తారు. కావాలంటే ఆర్డర్ ఇస్తాను అన్నాడు సుబ్బారావు. పరగడుపునే అవెక్కడ తినిచేస్తాం? తప్పదు. గత రెండు రోజులుగా నేనవి తిని చావడం లేదు అన్నాడు సుబ్బారావు. మీల్స్ ఎలా ఉంటుంది? సందేహం వెలిబుచ్చాను. వెదురుబియ్యం అన్నం ఇంత, బెల్లం రసం, పచ్చిమిరపకాయ, పెరుగు ఇస్తారు చెప్పాడు సుబ్బారావు. మనిద్దరి ఫోటోలు ఎడిటర్ గారి దగ్గర ఉన్నాయి కదా? ఏం? ఎందుకు? ప్రశ్నించాడు. ఏం లేదు, ఈ వారం పది రోజుల్లో మనిద్దరం చావటం ఖాయం. అప్పుడు ఆకలి చావులు పేరిట మనిద్దరి ఫోటోలు ముద్రించి ఎడిటర్ గారు ఓ గొప్ప సంపాదకీయం రాసుకుంటారని పగలబడి నవ్వాడు సుబ్బారావు. స్టోరీని ఎంతవరకు గ్యాదర్ చేశావు? అడిగాను. సుమారుగా యాభై వేల జనాభా ఉన్నారిక్కడ. అంతా వ్యవసాయాన్నే ప్రధాన వృత్తిగా స్వీకరించి నివసిస్తున్నారు. ఇంతేనా? తీరిగ్గా సేకరిస్తాను లేవోయ్, ఇంకా ఏడెనిమిది రోజులుంటాంగా అన్నాడు సుబ్బారావు. మరి కాసేపు ఆ మాట ఈ మాట చెప్పుకొని ఎవరి దారిన వాళ్లం బయలుదేరాం. బయలుదేరుతుండగా లోయవాసులెవర్నీ ఫోటో తీయకు, చంపేస్తారు, చేతబడి చేస్తున్నావంటారు చెప్పాడు సుబ్బారావు. నిజంగా? అన్నాను. చేతబడి సంగతి కాదుగాని వాళ్ళని ఫోటో తీస్తే వాళ్ళు ఒప్పుకోరు, వాళ్ల సంప్రదాయం వాళ్లది అన్నాడు. పచ్చపచ్చని పొలాలని, వృక్షాలని, కొండల్ని, కోనల్ని ఎక్స్పోజ్ చేస్తూ వచ్చాను. పొలాల్లో అక్కడక్కడా నిల్చున్న లోయవాసుల్ని కెమెరాలో బంధిద్దామని ప్రయత్నిస్తే కూడదని మర్యాదగా చెప్పారు వాళ్లు. కాళ్లు నొప్పులు పుట్టేలా తిరిగి తిరిగి మార్కెట్కి చేరుకున్నాను. చాలా పెద్ద మార్కెట్ అది. షోరూంలు బాగా ఉన్నాయి. అన్నిటా అక్కడి గిరిజనుల చేతి వృత్తులకు సంబంధించిన అక్కడి పంటలు, పలహారాలు నిండి ఉన్నాయి. ఓ షోరూంలోకి ప్రవేశించాను. అందులో అందరూ సేల్స్ గర్ల్సే. యజమాని దగ్గర నుంచి అంతా ఆడవాళ్లే ఉన్నారు. ఒక్క మగపురుగు కూడా లేదు. చిత్రమనిపించింది. అక్కడ నెమలికంఠం విసనకర్ర నన్ను ఆకర్షించింది. తీసి చూస్తున్నానది. కావాలా? మధురంగా వినిపించిందో గొంతు. అటు తిరిగి చూశాను. ఓ అందమైన యువతి సేల్స్ గర్ల్స్గా దర్శనమిచ్చింది. పెద్ద పెద్ద కళ్ళు, నునుపైన బుగ్గలు, ఒత్తుగా జుట్టు, ఎర్రెర్రని పెదవులు, వనదేవతలా ఉందామె. లంగా జాకెట్టును ధరించి ఉంది. కావాలి. ఎంతిది? పది రూపాయలు అందామె. విసనకర్రని చూస్తున్నట్టుగా చూస్తూ ఆమెను నకసిక పర్యంతం పరిశీలించాను. రెండు నిమిషాలు గడిచింది. ఇటువంటిది మరొకటి లేదా?
ఉంది అందామె. క్రిందికి వంగి వేరొకదాన్ని తీసి అందివ్వనుంది. నేను కెమెరా రెడీ చేసుకొని ఫోటో తీయబోయాను. తప్పు, వద్దు అందామె. సారీ అన్నాను పది రూపాయలు అందజేస్తూ. షోరూంని ఫోటో తీసుకోవచ్చా ప్రశ్నించాను. తీసుకోవచ్చు అందామె. ఏ ఒక్క వ్యక్తి ఫోటోలోనికి రాక జాగ్రత్త వహించారు. నాలుగైదు షాట్స్ తీశాను. ఇంతలో మరెవరో కస్టమర్ వస్తే నా ముందు నుంచే అటుగా వెళ్ళిపోయిందామె. ఆమెకు కృతజ్ఞతలు చెబుదామని వెళ్ళాను. నా పేరు సీను, ప్రెస్ ఫోటోగ్రాఫర్ని. Thanks అన్నాను. Welcome. నా పేరు చిత్ర అందామె. ఆకలిగా ఉంది, లాడ్జికి వేగంగా చేరుకోవాలి. మా లాడ్జి ఉన్న ప్రాంతం చెప్పి ఇక్కడికి దగ్గరేనా అడిగానామెను. చాలా దూరం, టాక్సీ మాట్లాడుకోండి అని చెప్పింది. టాక్సీ లాడ్జికి చేరుకునేసరికి బాగా పొద్దుపోయింది. అప్పటికే సుబ్బారావు స్నానం చేసి మీల్స్ కోసం ముస్తాబై కూర్చున్నాడు. అలసిన నన్ను చూసి, చాలా దూరం ప్రయాణించినట్టున్నావు అన్నాడు. అవునని తలూపాను, ఉత్సాహాన్ని అణుచుకోలేక. మార్కెట్లో ఓ వనదేవతను చూశాను సుబ్బారావు. ఆమె ఎంత అందంగా ఉందంటే, ఎంత అద్భుతంగా ఉందంటే అని షోరూంలోకి నేను ప్రవేశించిన దగ్గర్నుంచి తిరిగి వచ్చినంత వరకు మొత్తం జరిగినదంతా వివరించాను. నవ్వి ఊరుకున్నాడు సుబ్బారావు. నాకర్థం కాదు, ఆ షోరూంలో అంతా ఆడవాళ్లే ఉన్నారేమిటి అని ప్రశ్నించాను. అంతే, తప్పదు. వీళ్ల ఆచారం ప్రకారం పెళ్లి చేసుకునున్న మగవాడికి తప్పనిసరిగా పొలం ఉండాలి. కనీసం ఎకరం పొలమైనా ఉండాలి. భూమి లేని వాడికి పిల్లనెవరూ ఇయ్యరు. టూరిస్టుల రద్దీ బాగా పెరిగిపోవడంతో పట్నవాసులు ఇక్కడికి వచ్చి వ్యాపార వ్యవహారాల రీత్యా స్థిర నివాసం ఏర్పరచుకోవడంతో పంట పొలాల ఖరీదు ప్రతి సంవత్సరం అధికమవుతూ వస్తోంది. అన్నదమ్ములుండి పొలం పుట్రా లేనట్టయితే వాళ్ళందర్నీ ఓ ఇంటి వాళ్ళను చేసేందుకు ఆ ఇంట ప్రతి ఆడది శ్రమించాల్సి వస్తుంది. నా ఉద్దేశంలో చిత్ర పరిస్థితి అంతే అన్నాడు సుబ్బారావు. బాధ అనిపించింది. ఆడదాని కష్టాన్ని దోచుకు తింటున్నారిక్కడి మగవాళ్ళనిపించింది. ఇంగ్లీషు తెలుగు అద్భుతంగా మాట్లాడుతున్నారు అన్నాను. సహజం. వ్యాపారం చేసేవాళ్లు, ఉత్పత్తులను అమ్ముకోగలిగేవాళ్లు కస్టమర్కి వచ్చిన భాషలోనే బేరసారాలు సాగించాల్సి ఉంటుంది. ఎక్కడ వ్యాపారం ఉంటుందో అక్కడ అన్ని భాషలు అక్కా చెల్లెల్లా మసలక తప్పదు. అందులో విచిత్రం లేదు అన్నాడు సుబ్బారావు. మరిక్కడి గిరిజనులకంటూ ఓ ప్రత్యేకమైన భాష లేదా? ఉంది. ఆ భాషలో వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు, మనతో మాట్లాడరు. మాట్లాడినా మనకు అర్థమై చేస్తేగా అన్నాడు సుబ్బారావు. రాత్రి వెదురు బియ్యం అన్నంలో పెరుగు కలుపుకొని పచ్చిమిర్చి నంజుకు తిని పడుకున్నాను.
నిద్ర రావట్లేదు. చిత్రరూపం ఎదురుగా నిలిచి ఉండి నిద్రపోనివ్వట్లేదు. ఆ వయసులో ఎంతగా కష్టిస్తుంది అనుకున్నాను. పాపం అని జాలిపడ్డాను. మర్నాడు, ఆ మర్నాడు వరుసగా మూడు రోజులు చిత్రగల షోరూంలోనికి వెళ్లి ఏదో ఒకటి కొనుగోలు చేసి వచ్చాను. నాలుగో నాడు మళ్లీ ప్రత్యక్షమయ్యేసరికి చిత్ర నవ్వుతూ కనిపించింది. ఏం కావాలి అని అడిగింది. ఆకలిగా ఉంది అన్నాను. భోజనం చేస్తారా? కలిసి చేద్దాం. మీకిది లంచ్ టైమేగా, ఎక్కడైనా మంచి రెస్టారెంట్కి వెళదాం తెగించి మాట్లాడాను. రాను అంది. నిరుత్సాహపడ్డాను. కలిసి భోజనం చేద్దాం, రెస్టారెంట్కి వెళ్ళి కాదు, అదిగో అక్కడ ఆ కొండ పక్కన చెట్టు కింద అన్నది. తన క్యారేజ్ పట్టుకుని నడిచింది. అక్కడ సేల్స్ గర్ల్స్ అంతా మా ఇద్దరి వైపు గుచ్చిగుచ్చి చూశారు. వాళ్ళెందుకంత గుర్రుగా మనల్ని చూస్తున్నారు? చిత్రను అడిగాను. మీరు మా జాతి మనిషి కాదు, మీతో నేను స్నేహం చేయకూడదు, అది మా నియమం, అందుకని అంది. స్నేహం చేస్తే ఏం చేస్తారు? పెద్ద శిక్ష వేస్తారు అంటూ క్యారేజీ గిన్నెల్ని సర్దుతోంది. అలా వాటిని సర్దడంలో ఆమె చేయి నా చేతికి తగిలింది. ఆ స్పర్శలో ఎంతో సుఖమున్నట్టు అనిపించింది. అయితే నీకీరోజు శిక్ష తప్పదా? ప్రశ్నించాను. చిత్రని సంబోధించడంలో ఏకవచన ప్రయోగం చేశాను. స్నేహం వృద్ధి కాకూడదు, అయితే శిక్ష తప్పదు. అయినా ఇరవై ఏళ్లలోపు స్నేహాల్ని అంత ప్రమాదంగా పరిగణించరు. తర్వాత ప్రమాదంగా పరిగణిస్తారా? తప్పకుండా. అయినా ఆ వయసులో మీ వంటి వారితో స్నేహం చేసేందుకు మేమే సిద్ధంగా ఉండం. కారణం, మాకా వయసులో తప్పనిసరిగా పెళ్ళైపోతుంది అన్నది చిత్ర. ఆ మాటల్లో నాతో స్నేహం చేసేందుకు చిత్ర ఉత్సాహపడుతున్నదని స్పష్టమైంది. చొరవ తీసుకున్నాను. చిత్ర కుటుంబ సభ్యుల గురించి అడిగాను. ఐదుగురు అన్నదమ్ములున్నారు. వారిలో ఒక్కరికీ ఇంకా పెళ్లి కాలేదు. అమ్మతో పాటు నాన్న, నేను, వాళ్ళు అందరం కష్టపడుతున్నాం. ఎందరు కష్టపడుతున్నా ఓ ఎకరం పొలం కొనుక్కోలేకున్నాం. కన్నీళ్లు పెట్టుకుంది. ఊరుకో చిత్ర, ఓదార్చాను. ఆమె శిరస్సున చేయుంచి నిమిరాను. పిల్లనివ్వాలంటే మాలో కట్నకానుకలుండవు. ఆస్తిపాస్తులు చూస్తారు. ఆడపిల్లకు పెళ్ళవుతుంది కాని మగవాడికి పెళ్ళవడం చాలా కష్టం. అన్నయ్యతోటి వాళ్ళందరికీ పెళ్లిళ్ళైపోయాయి. వాళ్ళంతా చక్కగా కాపురాలు చేసుకుంటున్నారు. వాళ్ళని చూసినప్పుడు అన్నయ్యలు గుర్తొస్తే ఏడుపొస్తుంది అన్నది. నా భుజాన తలవాల్చి విలపించింది. దగ్గరగా తీసుకున్నాను చిత్రని. సానుభూతిగా కౌగిలించుకున్నాను. రెండు నిమిషాల పాటు ఏకధారగా ఏడ్చిన తర్వాత భోజనం చేసేందుకు సిద్ధమైంది చిత్ర. ఓ క్యారేజీ గిన్నెను నాకందించింది. వెదురు బియ్యం అన్నమైనా చాలా రుచిగా ఉంది. పులిహోరలా పుల్ల పుల్లగా, కారం కారంగా ఉంది. మరింత తినాలనిపించేలా ఉంది. ఇది పిండి వంట కాదు అంది చిత్ర. మీరు వరిబియ్యం అన్నం ఎలా తింటారో దీన్ని మేం అలా తింటాం. మరి లాడ్జిలో అలా తినిపిస్తున్నారెందుకు అని అక్కడి భోజనం విషయం చెప్పగానే గలగలా నవ్వి, అంతే, వ్యాపారం చేసేవాళ్లు లాభాలు ఆశిస్తారు గాని మీ ఆకలిని ఎందుకు పట్టించుకుంటారు? అక్కడే కాదు, ఏ లాడ్జిలోనైనా అంతే. ఆహారం విషయంలో టూరిస్టులు మా మీద జాలిపడుతూ ఆ అన్నాన్ని తింటూ జ్వరపడక తప్పదు. ఇక్కడ వరి పండదా? ఎందుకు పండదు? కానీ అది మా ప్రధాన ఆహారం కాదు. అందుకని వాణిజ్య పంటలనే ఎక్కువగా పండిస్తారు అంది చిత్ర. భోజనాలయ్యాయి. సెలయేటిలో గిన్నెలు కడిగి మళ్లీ షోరూం కేసి నడిచి వెళ్ళిపోయింది. వెళ్ళిరండి అంది నన్నుద్దేశించి. ఎక్కడికి వెళ్ళను? చిత్రరూపం కట్టిపడేస్తుంటే అడుగు కదపాలని లేదు. అయినా తప్పదు. ఆమె వృత్తి నిర్వహణకు ఆటంకం కలిగించడం ఇష్టం లేక మార్కెట్కి మరో మూల చేరాను. అక్కడా ఇక్కడా తిరిగి సాయంత్రం ఆరు గంటలకు మళ్లీ చిత్ర ముందు నిలిచాను. లాడ్జికి పోలేదింకా అని అడిగింది చిత్ర. మన ఆఫీసులకు మళ్ళీ అక్కడ షోరూంల పనికాలం సాయంత్రంతో ముగియడంతో అంతా బయటపడుతున్నారు. మార్కెట్ను మూసేస్తున్నారు. మీ ఇల్లెక్కడా? చిత్రను అడిగాను. ఇక్కడికి ఐదారు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది అందామె. ఎలా వెళ్తావు? టైం అయింది, అన్నయ్య జట్కాను తోలుకొస్తాడు అంది. మాటల్లోనే వాళ్ళన్నయ్య జట్కాతో వచ్చాడు. జట్కా నిండా కాయగూరలేవో ఉన్నాయి. ఎక్కడికో వాటిని చేరవేస్తున్నట్టున్నాడతను. మళ్లీ కలుద్దాం అని చెప్పి వెళ్ళి జట్కాలో కూర్చుంది చిత్ర. ఆ క్షణం వాళ్ళన్నయ్య నన్ను తీక్షణంగా చూడడాన్ని గమనించాను. జట్కా కదిలింది. చిత్రను వాళ్ళన్నయ్య వాళ్ల భాషలో కసురుతున్నట్టు అనిపించింది. ఆ రాత్రి సుబ్బారావుకు చిత్రతో నా దగ్గరతనాన్ని గురించి చెప్పాను. I love her అన్నాను. నిజంగా నువ్వు ఆమెను ప్రేమించేటట్టయితే రేపటి నుంచి చిత్రని నువ్వు కలవకు అన్నాడు సుబ్బారావు. కారణం? మనతో లోయలోని స్త్రీలు ఎవరైనా స్నేహం చేస్తే వారి జాతి వారు సహించరు, పెద్ద శిక్ష విధిస్తారు అన్నాడు. చిత్ర కూడా ఇదే విషయాన్ని చెప్పింది. అయితే శిక్ష ఎటువంటిదై ఉంటుందన్నది చెప్పలేదు. అదే అడిగాను సుబ్బారావును. కుటుంబంలో నుంచి ఆమెను వేరు చేస్తారు, అసహ్యించుకుంటారు, ఆమెతో మాట్లాడరు, కలిసి భోజనం చేయరు, అంటే వెలివేస్తారు, నగ్నంగా వీధుల వెంట పరిగెత్తిస్తారు అన్నాడు. గుండె టారెత్తింది నాకు. చిత్రని ఈ రాత్రి ఆమె కుటుంబ సభ్యులు ఏ ఏ కష్టాలకు గురి చేస్తున్నారో అనిపించింది. భయపడ్డాను. తెల్లవారుతూనే షోరూం దగ్గరికి వెళ్లి నిలిచాను. చిత్రను పలకరించాను.
రాత్రి ఏం జరగలేదు కదా అని అడిగాను. ఏం జరగడం? ప్రశ్నించింది. నాతో నిన్ను మీ అన్నయ్య చూసినందుకు నీకే శిక్ష విధించలేదు కదా అన్నాను. చిన్నగా నవ్వింది. నా కళ్లల్లో కళ్ళు పెట్టి చూసింది. ఏ ఆశల్ని అనుబంధాల్ని అక్కడ చూసిందో ఏమో. I like you అంది చిత్ర. నా కుడి చేతిపై పెదవులానించి ముద్దు పెట్టింది. లంచ్కి రండి అంది. ఊపిరి పీల్చుకున్నాను. చెప్పలేనంత సంతోషం కలిగింది. లోయల శివార్ల కంటా ప్రయాణించి ఏవేవో దృశ్యాలను క్లిక్ చేశాను. లేగదూడల్ని, నెమలుల్ని, కుందేళ్లని రకరకాల భంగిమల్లో చిత్రించాను. పనిలో పడి ఆకలి దాహాన్ని మర్చిపోయాను. టైం ఎంతైందో కూడా తెలియలేదు. ఎందుకో హఠాత్తుగా వాచిని చూసుకున్నాను. ఒంటి గంటన్నరయింది. చిత్ర అరగంటగా నాకోసం నిరీక్షిస్తున్నదనిపించింది. టాక్సీ మాట్లాడి తొందరగా పోనివ్వమన్నాను. ఎంత వేగంగా ప్రయాణించినా గంట కాలం పట్టింది. షోరూంలోనికి ప్రవేశించనవసరం లేకపోయింది. చిత్ర క్యారేజ్తో బయటే నిలుచుంది. సారీ, లంచ్ అయిందా? లేదని తలూపింది. మీకోసమే చూస్తున్నాను. మరిప్పుడు టైముందా? ఉంది. హాఫ్ డే లీవ్ పెట్టాను. ఆశ్చర్యపోయాను. భోజనానికి ఆహ్వానించిన తర్వాత అతిథి కోసం ఆ రోజంతా నిరీక్షిస్తాం. అతిథి రాకుంటే మేము పస్తులుంటాం అంది చిత్ర. క్షణకాలం పాటు సంఘర్షణకు గురయ్యాను. ఇద్దరమూ కొండపక్కన చెట్టు కిందికి చేరాము. తెచ్చిన వంటకాలను గిన్నెల్లో సర్దుతోందామె. దూరంగా మల్లెలోయలో యువతీ యువకులు వీధి నాటకమేదో ప్రదర్శిస్తున్నారు. సరదాగా ఆడుకుంటూ వాళ్ల భాషలో ఏదో పాడుకుంటున్నారు. దానర్థం ఏమిటో తెలియడం లేదు. అర్థం చెప్పమని అడిగాను చిత్రని. నవ్వి చెప్పింది. భర్త తన పట్ల ప్రేమ చూపని నాడు అత్తామామల ఎదుట కోడలి పిల్ల అలా విలపిస్తుందట. అటువైపు మెడతిప్పు, ఇటువైపు మెడతిప్పు, నన్ను చూడడు నీదు మిండకొడుకు. మీ ఇంటి వాసాలు, మీ ఇంటి దూలాలు చూచుటకు మాత్రమే నేనుండవలెనా అని అర్థమట. దయగల భర్త చూపు కోసం పాకులాడే భార్య వేదనను శృతి చేసి వాళ్ళలా ఆలపించడంలో ఎంతో అనుభూతి చెందాను. చిత్రకు దగ్గరగా జరిగి ఆమె బుగ్గలను ముద్దాడాను. ఎటువంటి ప్రతిఘటన ఎదురుకాకపోవడంతో ఆమె పెదవులను చుంబించాను. ఆ తాదాత్మ్యంలో ఐదారు నిమిషాలు గడిచాయి. విడివడి అన్నది, భోజనం చేయండి, కడుపు నిండిపోయింది అన్నాను కోరగా చూసి. నవ్వింది. ఈ ప్రాంతం మీకు నచ్చిందా అడిగింది. బ్రహ్మాండంగా. మీ పట్నం కంటే బాగా నచ్చిందా మళ్లీ ప్రశ్నించింది. పోలికలొద్దు, దాని అందం దానిదే, దీని అందం దీనిదే అన్నాను. చిన్నప్పుడెప్పుడో పార్వతీపురం వెళ్ళాను. పట్నం చాలా అందంగా కనిపించింది. మళ్లీ చూడాలనిపిస్తోంది అన్నది.
ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న పార్వతీపురాన్ని మళ్లీ చూడలేకపోయావా? విచిత్రంగా ఉంది అన్నాను. వీలుండదు. క్షణక్షణం పైసా పైసా కూడగట్టడంలో విశ్రాంతి ఉండదు. ఇరవై నాలుగు గంటలు శ్రమిస్తూ ఉండాల్సిందే నిరుత్సాహాన్ని వ్యక్తం చేసింది. టూరిస్టులంతా ఇక్కడికి ఎందుకొస్తారంటారు? ప్రశ్నించింది. ఇక్కడి అందాలను ఆస్వాదించడానికి, ఏదో కొంత మానసిక ప్రశాంతి కోసం. స్థల మార్పు గొప్ప టానిక్లా పనిచేస్తుంది. అయితే నాకు పట్నం చూడాలనుంది అంది చిత్ర. ఆమె భావన అర్థం చేసుకోగలిగాను. జాలిపడ్డాను. మీ షోరూంకి సెలవెప్పుడు? ఎల్లుండి. ఆ రోజు ఉదయమే మనం పార్వతీపురానికి ప్రయాణమవుతున్నాం అన్నాను. వెలుగు నిండిన కళ్ళతో నా వైపు చూసిందామె. నా తలను రెండు చేతుల్లోనికి తీసుకొని నుదుటిన ముద్దిడింది. తప్పనిసరిగా ఎల్లుండి మనం పార్వతీపురానికి వెళ్తున్నాం, ఇబ్బందేం లేదు కదా? హెచ్చరించాను. లేదన్నట్టుగా కళ్ళార్చి తలూపింది. ఎల్లుండి చిత్ర నేను కలిసి పార్వతీపురానికి ప్రయాణమవుతున్న విషయాన్ని సుబ్బారావుకి చెప్పాను. అదెలా సాధ్యం అన్నాడు. ఎడిటర్ గారు ఫోన్ చేశారు. పని పూర్తయితే బయలుదేరి రమ్మన్నారు. ఎల్లుండి ఉదయం బయలుదేరుతున్నామని చెప్పాను అన్నాను మళ్ళీ. ప్రయాణాన్ని ఆ మర్నాటికి వాయిదా వేయి, కొంప మునిగిందేం లేదు అన్నాడు మళ్ళీ. నీ ఉద్దేశం నాకు అర్థం కావడం లేదు. మరి రెండు రోజులన్నా సర్ది చెప్తే ఎడిటర్ గారు ఏమీ అనరు. కాని చిత్రనేం చేయదలుచుకున్నావు? ప్రశ్నించాడు సుబ్బారావు. నా వంతుగా ఇరవై ఎకరాల భూమి ఉంది. చిత్రను పెళ్లాడదలిచాను. ఈ విషయాన్ని చిత్ర ముందు ప్రస్తావించావా? లేదు. ఆమె మనసు తెలుసుకోక తొందరపడకు, తర్వాత పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి అన్నాడు సుబ్బారావు. ఎల్లుండి తేలిపోతుందిగా అన్నాను. అనుకున్న రోజు రానే వచ్చింది. ముందు రోజు చెప్పినట్టుగా చిత్ర మా లాడ్జికి ఉదయం ఏడు గంటలకు వచ్చింది. ముస్తాబై నిండుగా ఉంది. శనగపూల లంగా జాకెట్టు ధరించి తలలో తురాయిపూలను తురుముకుని చూడముచ్చటగా ఉంది. టాక్సీలో పార్వతీపురం బయలుదేరాం. మల్లెలోయలో శివార్లను దాటి పట్నం అంచుల్లోనికి ప్రవేశిస్తుంటే చిత్ర ఆనందం వర్ణనాతీతం అనిపించింది. తెగ సంబరపడింది. పార్వతీపురం మార్కెట్లోకి ప్రవేశించిన తర్వాత ఓ రెడీమేడ్ క్లాత్ షాప్ వద్ద టాక్సీని నిలపమన్నాను. చిత్రతో ఆ సెంటర్లోకి దారి తీశాను. స్త్రీలకు సంబంధించిన రకరకాల దుస్తులున్నాయక్కడ. మంచి పంజాబీ డ్రెస్సును ఎన్నిక చేసి డ్రెస్సింగ్ రూంలోనికి పోయి దానిని వేసుకుని రమ్మన్నాను. వద్దని మారాం చేసింది ముందు. బ్రతిమలాడిన మీదట కొద్దిగా మెత్తబడింది.
మీ వేషంలో ఇక్కడే తిరిగితే నిన్ను ఏ జూ నుంచో ఎత్తుకొచ్చానంటారు అన్నాను నవ్వుతూ. You silly అంది చిత్ర. డ్రెస్ మార్చుకుని వచ్చింది. అద్దం దగ్గర నిలిచి తనను తాను చూసుకుని మురిసిపోయింది. పంజాబీ డ్రెస్లో ఉన్న తన ప్రతిబింబాన్ని ముద్దు పెట్టుకుంది. ఆమె అలా తన ప్రతిబింబాన్ని ముద్దెడడం అక్కడ సేల్స్ బాయ్స్ చూసి సన్నసన్నగా నవ్వడాన్ని గమనించాను. ఆ లంగా జాకెట్ని కవర్లో పెట్టి ఇవ్వండి అన్నాను. అలాగే ఇచ్చారు. అప్పుడు అడిగాను చిత్రని, ఎక్కడికి పోదామో చెప్పు అని. సినిమాకి వెళ్దాం అంది. ముందుగా భోజనం చేసి మ్యాట్నీకి వెళ్దాం అన్నాను. సరేనంది చిత్ర. దగ్గరలోనున్న బార్ అండ్ రెస్టారెంట్లోనికి ప్రవేశించాం. రెండు బీర్లు ఆర్డర్ ఇచ్చాను. నేను తాగను అంది చిత్ర. అదేమిటి, మీరంతా ఆడా మగ భేదం లేక తాగుతారని మా సుబ్బారావు చెప్పాడే అన్నాను. నిజమే, నెలకి రెండు మూడు సార్లు కళ్ళు తాగుతాం అంది. మరికనేం అన్నాను. మొహమాట పెట్టాను. తప్పదనుకుందేమో చీర్స్ చెప్పింది. చికెన్కి సంబంధించి నాలుగైదు కర్రీస్కి ఆర్డర్ ఇచ్చాను. తృప్తిగా తినమని చిత్రకు చెప్పాను. అయితే పాపం ఈ వంటలు తినడం అలవాట్లేదేమో, పెద్ద ఇష్టంగా ఏమీ తినలేదు. అన్నీ అలా అలా రుచి చూసి వదిలేసింది. బిల్లు చెల్లించి బయటపడ్డాం. ఊరిలో గల ఆలయాల్ని, పార్కుల్ని, రైల్వే స్టేషన్ని చూపించి ఎగ్జిబిషన్లో ఓ రెండు గంటలు గడిపి మ్యాట్నీ సినిమాకు వెళ్ళాం. చిత్ర తొలిసారిగా సినిమా చూస్తోంది. ఆ ఆనందం ఆమె ప్రతి చేష్టలోనూ స్పష్టమైంది. చప్పట్లు చరిచింది. పెద్దగా నవ్వింది. తర్వాత తర్వాత డీలా పడింది. పెళ్లికి లక్ష రూపాయల వరకట్నం ఆశిస్తాడు పెళ్లి కొడుకు. పిల్ల అందంగా ఉన్నదన్నా పైసా తగ్గనంటాడు. అందుకు పిల్ల తల్లిదండ్రులు అంగీకరించి ముందుగా యాభై వేలు ముట్టజెప్పి పెళ్లి తర్వాత మిగిలిన పైకాన్ని చెల్లిస్తామంటారు. అయితే ఆ తర్వాత బాకీ పైకాన్ని వాళ్ళు చెల్లించలేకపోతారు. ఆ సొమ్ము కావాలని తెమ్మనమని భార్యని హింసిస్తుంటాడు భర్త. చివరకు కిరోసిన్ పోసి భార్యను తుదముట్టించే స్థితికి చేరుకుంటాడతను. సినిమా సాగుతోంది. హీరోయిన్ మంటల్లో మాడి మసవుతోంది. గొల్లుమంది చిత్ర ఒక్కపెట్టుగా రోదించనారంభించింది. సినిమాను వదిలిపెట్టి ప్రేక్షకులంతా మా వైపు చూడసాగారు. చేష్టలుడిగాను నేను. చిత్రను సముదాయించే ప్రయత్నాలు చేశాను. ఏడుపెందుకు అడిగాను. సమాధానం చెప్పదు. ఏడుస్తోంది. బయటికి పోదాం పదా అన్నాను. చిత్రను ఒడిసిపట్టుకుని థియేటర్లో నుంచి వెలుపలికి వచ్చాను. ఏమీ అంతుపట్టక లోయకి పోదామా పోదామనే తలూపింది. టాక్సీని పిలిచి ఎక్కాం. ఓ పది నిమిషాలు ఇద్దరికిద్దరం మౌనంగా ఉన్నాము. తర్వాత అంది చిత్ర, బోలెడు కట్నం తీసుకొని పెళ్లి చేసుకోవడమే కాక పాపం ఆ పిల్లని ఎన్ని హింసలు పెడుతున్నాడు వాడు. చిచ్చి, సినిమా బాగోలేదు.
అది కథ అన్నాను సమాధానంగా. కథ అంటే జీవితమేగా, మీ పట్నంలో ఆడవాళ్ల బ్రతుకులు ఇంతేగా అన్నది. ఆశ్చర్యంగా చిత్రను చూశాను నేను. ఆడదాని పొందుకోసం, ఆమెతో కాపురం చేయడం కోసం లోయలో మా మగాళ్లంతా తపస్సు చేస్తారు. పూర్వజన్మలో పుణ్యం చేసి ఉంటే గాని పెళ్లి కాదని భావిస్తారు. స్త్రీని దేవతంటారు. మీ పట్నంలో స్త్రీల పట్ల ఇటువంటి భావాలేమీ ఉన్నట్టు లేవు. పైగా హింసిస్తున్నారామెని అంది. దుఃఖిస్తూ ఉంది. I love you Seenu, కాని నిన్ను నేను పెళ్లి చేసుకోలేను. ఎన్ని అడ్డంకులైనా అధిగమించి నిన్ను పెళ్లి చేసుకోవాలని నాకున్నా ఈ సినిమా చూసిన తర్వాత ఇప్పుడు నాకిష్టం లేదు. స్త్రీని గౌరవించలేని సంఘంలో పుట్టి పెరిగిన నిన్ను పెళ్లి చేసుకుని క్షణక్షణం సందేహాలతోనూ ప్రాణభీతితోనూ బ్రతకలేను. నన్ను క్షమించు. స్నేహితులుగా కలిశాం, స్నేహితులుగానే విడిపోదాం అంది. నేనేమీ మాట్లాడలేకున్నాను. నాకంతా అయోమయం అనిపిస్తోంది. లోయలోనికి ప్రవేశించాం. ట్యాక్సీని ఒక కొండ పక్కగా నిలపమంది చిత్ర. కిందికి దిగి కవర్లో ఉన్న ఆమె లంగా జాకెట్ను అందుకుంది. కొండ వెనుకగా నడిచి డ్రెస్ మార్చుకుని వచ్చింది. ఇప్పుడు ఆమె పంజాబీ డ్రెస్లో లేదు, మామూలుగా మల్లెలోయ వాసిగా ఉంది. పంజాబీ డ్రెస్సును నాకు అందించి, మరచిపోకునేస్తం, మళ్లీ కలుద్దాం. వేళ్లు జొనిపి నా తలను చెరిపేసి గాలిముద్దొకటి కానుక చేసి అట్నుంచటుగా వెళ్ళిపోయింది చిత్ర. కనుమరుగైపోయింది. సుబ్బారావును బలవంతం చేసి ఆ రాత్రికి రాత్రే మల్లెలోయ నుండి ప్రయాణమయ్యాను. నా నిష్క్రమణను చిత్ర ఊహించి ఉండదు. ఇదంతా పదేళ్ల నాటి మాట. అయినా చిత్రంగా చిత్ర ఇంకా నా గుండెల్లో కొలువై ఉంది. పెళ్లి చేసుకోలేదు నేను. జ్ఞాపికగా మిగిలిన చిత్ర ధరించి వదిలిన పంజాబీ డ్రెస్ను పదే పదే చూసుకుంటూ బ్రతుకుతున్నాను. సినిమాలు చూడటం మానేశాను.